మిత్రులారా నమస్కారము. నా పేరు జయచంద్ర రెడ్డి, రిటైర్డ్ డిఎఫ్ఓ, కర్నూలు. మీకు ముఖ్యంగా మొక్కలు పెంచుకునే విధానంలో ప్రజలకు తెలియజేయడం కొరకు ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నేరేడు పళ్ళు విపరీతంగా వస్తున్నాయి. అలాగే <clears throat> మామిడి విత్తనాలు కూడా వస్తున్నాయి. అందరం తిని పక్కన బయట పడేస్తున్నాము. జస్ట్ ఇట్లా చిన్న ఆ విత్తనాలను వచ్చేసేసి మామిడి నేరేడు విత్తనాలను అయితేనేమి, అలాగే పనస విత్తనాల్ని పచ్చిగా ఉండగానే ఇట్లా నాటేసేసి పైన కొద్దిగా మన్ను 2 ఇంచుల లోతులో వేసి మన్ను వేసి కొద్ది నీళ్లు పోస్తుంటే కూడా ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి మనకు కావాల్సిన చోట్ల మనమే పెంచుకోవచ్చు. మళ్ళీ దాన్ని పెరికి గుంత తీసి నాటాల్సిన పని లేదు. అలాగే నా ఇంట్లో వచ్చేసేసి ఈ కరివేపాకు అన్ని నా కింద వేర్ల ద్వారా వచ్చినటువంటి కూడా చాలా ఉన్నాయి. సో దానిని బాగా లోతుగా వేర్లు తెగకోకుండా తీసి దాన్ని ఇలా పాటింగ్ చేసేసి చేస్తున్నాము. సో ఇవి వచ్చేసేసి ఒక 20 రోజులు నెల రోజుల తర్వాత ఇవి కొద్దిగా విత్స్టాండ్ అయితే దీన్ని ప్రజలకు ఉచితంగా ఇచ్చేదానికి చేస్తున్నాను. మీరు కూడా ఇప్పుడు వచ్చి జొమాటోలో వచ్చేసేసి ఇట్లా ఈ చిన్న కప్స్లో కూడా మనకు బిర్యానీ ఇట్లాంటివి వస్తున్నాయి. దాన్ని పడేయకోకుండా కింది పక్కన 2 హోల్స్ పెట్టేసేసి దానిలో కూడా ఇట్లా మట్టి నింపి ఇట్లా విత్తనాలు పెట్టుకొని కొద్దిగా నీళ్ళు వేసుకున్నా కూడా చాలు. మనం ఎక్కువ నీళ్ళు కూడా పోయాల్సిన పని లేదు. కొద్దిగా నీళ్లు పోసుకుంటుంటే కూడా ఖచ్చితంగా అవి సక్సెస్ అవుతాయి. కాబట్టి <clears throat> మన పాత్రలు కడిగిన నీళ్ళు అయితేనేమి, అలాగే ఇంకా ఎన్నో ఉంటాయి. దీనిని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నా కూడా మనం సక్సెస్ చేసుకోవచ్చు. సో ఇంట్లోనే ఎవరికి వాళ్ళు కావాల్సినవి పెట్టుకోవచ్చు. ఇలాంటి మొక్కల్ని మనం ఇంటి బయట కూడా నాటుకోవచ్చు. ఇట్లా పచ్చదనం కూడా చేసుకోవచ్చు. ఇంట్లోనే అని కాదు, కొన్ని తీగ జాతులు అయితే కూడా ఇది శంఖం పుష్పము, ఈ ఇంట్లో కూడా నాటుకోవచ్చు. ఏం పెద్ద కాదు, చిన్న తీగ. అట్లాగే సొర్ర, బీర, రావి ఇట్లాంటివి కూడా, మల్లె ఇలాంటివి కూడా మనము నాటుకొని మళ్ళీ మన ఇంటిని పచ్చదనం చేసుకోవచ్చు. కాబట్టి ఈ నేరేడు పళ్ళు ఇంకా ఉంటాయి కొన్ని రోజులే. అలాగే సీతాఫలం అయితేనేమి, అలాగే పనస అయితేనేమి, ఇంకా ఎనీ విత్తనం మీకు కావాల్సిన విత్తనం నాటుకోండి. 2 ఇంచులు 3 ఇంచుల లోతులో ఖచ్చితంగా అవి వచ్చేసి అక్కడనే మొలకెత్తుతాయి. మనకి ఎలాంటి శ్రమ లేకోకుండా కూడా చేస్తాయి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క వీడియోని చూసుకొని అందరూ కూడా అర్థం చేసుకొని చేస్తే మనం పచ్చదనం చేసుకోవచ్చు, పర్యావరణ పరిశోధన చేసుకోవచ్చు. So the Kurnool city green force అని చేస్తూ ఉన్నాను. నేను రిటైర్డ్ డిఎఫ్ఓ బి జయచంద్ర రెడ్డి అని కర్నూలులో ఉంటున్నాను. ఏదైనా విత్తనాలు కావాలంటే నా నంబర్ కూడా 8919656300, 19656300కి ఫోన్ చేయండి, మెసేజ్ చేయండి. మోస్ట్లీ నేను మీకు సలహాలు ఇస్తాను, ఏమైనా కావాల్సిన సహాయం కూడా తప్పకుండా చేస్తాను. మనం ఎట్టి పరిస్థితుల్లో మనం పర్యావరణం కాపాడుకోవాలి. సింపుల్ టెక్నిక్స్తోనే మనం చేస్తే బాగుంటుంది. చూడండి, కరివేపాకు చెట్టు అని, నూరు వరహాల చెట్టు అని, శంఖం పూల చెట్టు అని, అలాగే ఉసిరి చెట్టు అని, దాని తర్వాత తులసి చెట్టు, వెనక్కి వచ్చి నైట్ క్వీన్, ఇలా ఏదైనా చేయొచ్చు మనం అనుకుంటే. ఎవరెవరు వేయాలి, ఫారెస్ట్ వాళ్ళు వేయాలనేది లేకుండా చేస్తే బాగుంటుందని నా యొక్క సలహా. అలాగే ఇంటి బయట కూడా వచ్చేసేసి మనము గన్నేరు ఇలాంటివి కూడా మనం పూలు కూడా, గన్నేరు పూలు ఇలాంటివి కూడా దండిగా చేసుకోవచ్చు. సో నందివర్ధనము ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా నాటుకొని ఇంట్లో మనం బండలు కడిగిన నీళ్ళు వేస్ట్ చేసినా కూడా నీళ్ళని కూడా దీన్ని వాడుకుంటే కూడా మనకు వచ్చేస్తుంది. సో నేరేడు ఇలాంటి ఏదైనా కూడా ఇవన్నీ కూడా విత్తనాల ద్వారా వచ్చినటివే. కాబట్టి ఈ సదవకాశం ఉపయోగించాల్సిందిగా అందరినీ కోరుతూ సెలవు తీసుకొని నమస్తే, జై హింద్.